ఏదో పరమ దరిద్రుడు ఒకడు ఉన్నాడు అనుకోండి, అతను పాపం పూజ చేసుకోవడానికి అవకాశం లేదు, ఉన్నది చిన్న పూరి గుడిసె ఒక్కటే, ఇంత పాక. ఆ పాకలోనే తాను భార్య ఇద్దరు పిల్లలు పడుకుంటారు. మహా అయితే ఓ చిన్న ఫోటో ఒకటి, ఓ చిన్న కర్ర కట్టుకుంటాడు. కానీ ఆయన ఇప్పుడు షోడశోపచార పూజలు ఎక్కడ చేస్తాడు? గుండెల నిండా భక్తి ఉంది, రోజు పూజ చూద్దామని ఉంది, చేసుకోలేడు, అవకాశం లేదు. ఇప్పుడు మీరు దేవాలయం కట్టారు, ఆయన ఏం చేస్తాడంటే పొద్దున్నే స్నానం చేసి వచ్చి గుళ్ళో కూర్చుంటాడు. ఆయనకి అదొక్కటే వచ్చు, ఆయనకి అవకాశం అంతే ఉంది. రోజు స్వామికి పూజ చేస్తుంటే స్నానం సమర్పయామి ఆపోహిష్టామయో భవస్థాన ఉజ్జీరతాతన నీళ్లు చల్లుతున్నారు అనుకోండి, నేను కూడా ఎప్పటికైనా అలా అభిషేకం చేయగలనా, అలా నైవేద్యం పెట్టగలనా, అలా ఓ అగరత్తు కొని ధూపం వేయగలనా, అలా ఎప్పుడైనా రెండు కుందులు పెట్టి దీపం పెట్టగలనా అన్నవాడికి దీపం పెడుతుంటే చూసి తాను దీపం పెట్టినట్టు, నైవేద్యం పెడితే తాను పెట్టినట్టు, అక్కడ అగరత్తులు ఇస్తుంటే తాను ధూపం వేసినట్టు, అక్కడ కిరీటం పెడితే తాను కిరీటం పెట్టినట్టు, అక్కడ వస్త్రాలు ఇస్తుంటే తాను ఇచ్చినట్టు పొంగిపోయాడు అనుకోండి. పూజ చేసుకోలేకపోయిన దరిద్రుడు పూజ చేసినంత సంతోషం పొందడానికి హేతువు మీరవుతారు. దానికి దేవాలయం కారణం. అలా ఓ 50 మంది ఉన్నారనుకోండి, నాకు ఎలా తెలుస్తారు? వాళ్ళు నా ఇంటి చుట్టుపక్కలే ఉన్నా అయ్యో పాపం వాళ్ళకి పూజ చూడాలనుందని నాకు తెలియదు, వాళ్ళు చేసుకోలేరని నాకు తెలియదు. ఒకవేళ తెలిసినా నేను ఆ 50 మందిని రోజు మా ఇంట్లో కూర్చోబెట్టి నేను పూజ చేయలేను కదా, వాళ్ళతో చేయించలేనుగా. అది దేవాలయం అనుకోండి. అయ్యా మీరెవరూ ఏమీ ఇవ్వక్కర్లేదు, చక్కగా భక్తులు ఆ సమయానికి తలస్నానం చేసి వచ్చి కూర్చోండి అని ఆ బట్ట స్వామివారికి పట్టుకెళ్ళేటప్పుడు పట్టుకొస్తారు. చెయ్యి వేస్తాడంటే వాడే ఇచ్చినట్టు. మనసు చూస్తాడు ఈశ్వరుడు. ఇప్పుడు వాడు నేను ఇంట్లో పూజ చేస్తే వస్త్రం ఇచ్చినప్పుడు అక్షతేస్తాను, వాడు ప్రతిరోజు ఈశ్వరుడికి బట్టలు ఇస్తున్నాడు, ఎందుకని చెయ్యేస్తున్నాడు చాలు. ఇప్పుడు చేసుకోలేని వాడు చేసుకున్న ఫలితాన్ని కట్టబెట్టడానికి ఏది మార్గం? దేవాలయం మార్గం. ఇప్పుడు అటువంటి దేవాలయాన్ని మీరు నిర్మాణం చేస్తే ఎంతమంది పూజ చేసుకోలేని వాళ్ళు పూజ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు మీరు. ఇది సమాజం పట్ల మీరు ఒక పెద్ద కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నారా, నిర్వహించట్లేదా? వాళ్ళకి భగవంతుడు ఉన్నాడనేటటువంటి ఆశ్వాసం, విశ్వాసం, నమ్మకం, సంతోషం కల్పిస్తున్నారా, కల్పించట్లేదా? అందుకే దేవాలయానికి అంత ప్రాధాన్యత ఉంది. దేవాలయంతో సంబంధం వీళ్లకు ఉండదు అన్నవాడు లేడు. అందరికీ దేవాలయంతో సంబంధం ఉంటుంది. ఒక ఆయన డప్పు కొట్టగలడు, స్వామివారి ఊరేగింపు అవుతుంటే డప్పు కొడతాడు. ఒక ఆయన బట్టలు ఉతకగలడు, స్వామివారికి బట్టలు విప్పినవి ఉతికి తెచ్చి పెడతాడు. ఒక ఆయన పూల దండ కట్టగలడు, ఆయన పూల దండ కడతాడు. ఒక ఆయన మొక్కలకి నీళ్లు పోస్తాడు, రోజు సాయంకాలం వచ్చి మొక్కలకి నీళ్లు పోసి పెంచుతాడు, మరునాడు వచ్చి దండ కడతారు. ఇప్పటికే కాకినాడలో మా అయ్యప్ప స్వామి దేవస్థానంలో ప్రతిరోజు సాయంకాలం వేళ ఒక సీనియర్ లెక్చరర్ వచ్చి మొక్కలన్నిటికీ నీళ్లు పోసి ఎడుతుంది ఆవిడ.
ప్రతిరోజు మర్నాడు వచ్చి కొంతమంది తులసి అవి మాలలు కట్టి స్వామికి సమర్పణం చేసి పెడతారు. కైంకర్యం చక్కగా సేవ చేసుకుంటారు. ఒక్క దేవాలయాన్ని ఆధారం చేసుకుని మీరు ఎన్ని సేవలు చేయాలన్నా చేయొచ్చు. మీరు ఇంట్లో పండగ చేసుకునే ముందు మీకు సమీపంలో ఉన్న దేవాలయంలో చేసి అప్పుడు చేసుకోవాలి. శారదా నవరాత్రులు వస్తున్నాయనుకోండి, మా ఇల్లు దులపడానికి ముందు పక్కనున్న దేవాలయం దులపాలి. అందుకే భక్తులు సంఘాలుగా ఏర్పడతారు. ఒక దేవాలయం ఉంటే దేవాలయానికి భక్త మండలి ఉండాలి. భక్త మండలి లేకుండా దేవాలయం ఉండకూడదు. ఆ భక్త మండలంతా కలిసి ఏం చేస్తుందంటే, శారదా నవరాత్రులు వస్తున్నాయి, వచ్చే ముందు ఒక పని చేద్దాం, ఆదివారం కదూ మనందరం కలుద్దాం. అందరూ కలుసుకుంటారు. పొద్దున ఏ 7 గంటలకో కాస్త పలహారం చేస్తారు. గుళ్ళోని అరమరికలు ఉండవు, అందరూ కలిసి చేస్తారు. ఇప్పటికీ మేము అయ్యప్ప స్వామి గుళ్ళో చేస్తాం కాకినాడలో. బూజుల కర్రలు, చీపురు కట్టలు అన్నీ పట్టుకుంటారు. దేవాలయం అంతా తుడిచేస్తారు, కడిగేస్తారు, గోమయంతో అలికేస్తారు, ముగ్గులు పెట్టేసుకుంటారు. ఏదో పప్పు కూర చారు, అందరూ కలిసి సహపంక్తి భోజనం చేసి వెళ్ళిపోతారు. ఆ మర్నాడు ఎప్పుడో గుడికి వచ్చేటప్పుడు ఎండాకు ఉందనుకోండి, ఇది మన గుడి, ఆ ఎండాకు తీసుకెళ్లి పక్కన పారేస్తారు. గుడి నాది, గుడి మనది, మన గుడి మన స్వామి, ఇది అనుబంధం. మన ఇల్లు ఎంత అనుబంధమో మన గుడి అన్నది ఒక అనుబంధం. మన ఇల్లు ఓ 10 రోజులు పై ఊళ్ళల్లో తిరిగేటప్పటికీ ఒక్కసారి ఇంటికి పోవాలని ఎలా అనిపిస్తుందో అలా మన గుడి ఎన్నాళ్ళయిందో చూసి ఒక్కసారి మన గుళ్ళోకి వెళ్ళొద్దాం. ఎన్ని క్షేత్రాలకు వెళ్ళండి, మన గుడి అన్న అనుబంధం ఉన్న గుడిలోకి వెళ్ళేటప్పటికీ మీకుండే తృప్తి వేరు. అబ్బా మన స్వామి మన గుడి ఏమిటో ఇక్కడికి వచ్చేటప్పటికి ఎంత తృప్తిగా ఉంటుందో. అనుబంధం ఏం చేస్తుందంటే మీరు గుడితో పెట్టుకున్న అనుబంధమే మిమ్మల్ని ఉద్ధరించడానికి కారణమవుతుంది. అది నాది అని నేనన్నప్పుడు వాడు కూడా వాడు నావాడు అంటాడండ ఈశ్వరుడు అని తీరుతాడు. వాడు వాడు నావాడన్నప్పుడు రక్షింపబడతావా, రక్షింపబడవా? అందుకే దేవాలయ వ్యవస్థ అత్యంత కీలకమైనటువంటి వ్యవస్థ. అందుకే అటువంటి దేవాలయాల్ని కాపాడుకోవలసినటువంటి అవసరం ప్రతి వ్యక్తి మీద ఉంటుంది, ఒకరి మీద కాదు. అందుకే దేవాలయం యొక్క శక్తి ఎక్కడ క్షీణించిపోతుంది అంటే దేవాలయంలో నిషిద్ధ కర్మలు చెయ్యకూడదు. దేవాలయంలోకి వెళ్ళి లౌకిక సంభాషణలు చేసిన, దేవాలయంలో స్వరాన్ని విడిచిపెట్టేసి మంత్రభాగాన్ని చెప్పిన, దేవాలయంలో పాటించవలసినటువంటి నియమములను పాటించకపోయినా అవి విరుద్ధంగా పనిచేస్తాయి. పనిచేస్తే చక్రం యొక్క శక్తి తగ్గిపోతుంది. చక్రం మీద శక్తి తగ్గిపోతే చక్రం మీద మూర్తి కూర్చుని ఉంటుంది, ఆ మూర్తి యొక్క శక్తి తగ్గిపోతుంది. మూర్తి యొక్క శక్తి తగ్గిపోతే అనుగ్రహం తగ్గిపోతుంది. ఇప్పుడు దేవాలయ వైభవం క్షీణించిపోతుంది. మళ్ళీ దేవాలయానికి శక్తి ఇవ్వాలంటే మీరు విగ్రహాన్ని పెల్లగించి కింద ఉన్న యంత్రం తీసేసి మళ్ళీ జపాలు చేసి మళ్ళీ యంత్రం పెట్టడం కుదరదు, ఇక మూర్తిని తీయకూడదు. అందుకని విమానం మీద శిఖరం ఉంటుంది, కలశలు ఉంటాయి. ఆ శిఖరం మీద కుంభాభిషేకం చేసేటప్పుడు మళ్ళీ జలములలోకి ఆవాహన చేస్తారు శక్తిని. మళ్ళీ జపాలు చేసి పెద్ద కలాపం అంతా చేసి ఇవి పట్టుకుని మహాత్ములు గోపురం మీదకెక్కి ఆ పైన ఉన్నటువంటి కలశలకే అభిషేకం చేస్తారు. ఏరియల్ ద్వారా ఎలా అయితే సంకేతాల్ని టీవీ సెట్ పుచ్చుకుంటుందో అలా పైన ఉన్న కలశలకి కుంభాభిషేకం చేస్తే ఆ శక్తి మళ్ళీ భూమిలో ఉన్న చక్రానికి అందుతుంది. అప్పుడు మళ్ళీ చక్రం మీద ఉన్నటువంటి మూర్తి ప్రకాశిస్తుంది. అందుకే దేవాలయాలకి తరచుగా కుంభాభిషేకాలు చేస్తూ ఉంటారు కాలంలో. ఎందుకంటే దేవాలయం శక్తి క్షీణించిందేమో మళ్ళీ శక్తిని పెంపొందించడం కోసం. అందుకే దేవాలయం విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఒక పూట తినకూడని అన్నం తిన్నాననుకోండి, ఆ రోజు ఆరోగ్యం భంగం అవుతుంది. కడుపులో నొప్పొచ్చి ఇంకేం తినబుద్ధి ఇది. ఆ రోజు ప్రవచనం ఏం చేస్తావు ఇంకా? కుభోజనేన దివస అంటాడు వ్యాసుడు. ఒక పూట తినకూడని చోట తింటే ఆ రోజు ఆరోగ్యం క్షీణిస్తుంది. కుమిత్రేణ సుఖం కుతః, మిత్రుడు సరైనవాడు కాకపోతే జీవితంలో సుఖం ఉండదు. అలాగే ఒక్కొక్క దాని వల్ల ఒక్కొక్క ఫలితం ఉంటుంది. ఒక్కొక్కటి పొరపాటైన విషయం జోలికి మీరు వెడితే ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది. కుభోజనాన్ని తింటే ఒక రోజు పోతుంది. కుపుత్రుడు కానీ కలిగితే, కొడుకు దుర్మార్గుడు పుడితే 7 తరాలు పోతాయి, కింద పడిపోతారు. భార్య మంచిది కాకపోతే ఆ జన్మ పాడైపోతుంది. భర్త సరైనవాడు కాకపోతే ఆమె ఉపాసన చేసుకుని పతివ్రతగా నిలబడుతుంది. నేను అంతకన్నా తక్కువ చేసి ఎవరిని మాట్లాడినా, కానీ ఆమెకి సంతోషం ఉండదు. అయ్యో కలిసి రాడే దేనికి అన్న బాధ మనసులో ఉంటుంది. దేవాలయం జోలికెళ్ళి పాడు చేస్తే వాడి ఆత్మ పాడవుతుంది, కొన్ని కోట్ల జన్మల కిందకి వెళ్ళిపోతాడు. అందుకే ఎప్పుడూ దేవాలయాల్ని పాడు చేసే ప్రయత్నం కానీ, దేవాలయాల ప్రతిష్ట దిగజార్చే ప్రయత్నం కానీ, దేవాలయాలలో ఉండేటటువంటి మూర్తుల యొక్క వైభవం తగ్గేటటువంటి ప్రసంగాలు కానీ, దేవాలయాలలో పూజింపబడేటటువంటి స్వామి యొక్క అనుగ్రహం తగ్గేటట్టు కానీ, ఆయన మీద భక్తులకు ఉన్న విశ్వాసం క్షీణించేటట్టు కానీ ఎన్నడూ ప్రసంగాలు చేయకూడదు, ఎన్నడూ మాట్లాడకూడదు. నీకు ఓపికంటే అవతల వారిలో భక్తి పెరిగేటట్టు, దేవాలయం యొక్క కీర్తి పవిత్రత పెరిగేటట్టు ప్రవర్తించాలి తప్ప దేవాలయం యొక్క వైభవం క్షీణించేటట్టుగా ఎన్నడూ ప్రవర్తించకూడదు. ఎందుకని అంటే అది ఒకరి సొత్తు కాదు, అది కొన్ని లక్షల మందికి మనశ్శాంతినిచ్చేటటువంటి కేంద్రం.